భారత టీ ట్వంటీ క్రికెట్లో పర్మనెంట్ బ్యాటర్ అయిన తిలక్ వర్మ అనుకోకుండా వచ్చిన ఒక సమస్య కారణంగా ఇప్పుడు జట్టు నుండి తప్పుకున్నాడు అన్నమాట. అంటే ఫిబ్రవరిలో మన ఇండియా వేదికగానే టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు జరగబోతున్నది. దానికంటే ముందు ఈ వరల్డ్ కప్ కోసం ప్రాక్టీస్గా న్యూజిలాండ్ తోటి మన team india ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అనేది ఆడబోతున్నది అన్నమాట. అయితే ఈ టీ ట్వంటీ సిరీస్కు అదేవిధంగా టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండింటికి కలిపి కూడా ఇప్పటికే మన bcci team india squad అనేది ప్రకటించేసింది. ఆ స్క్వాడ్లో తిలక్ వర్మ ఉన్నాడు. తిలక్ వర్మ వన్డే ఫార్మాట్లో వస్తూ పోతా ఉన్నాడు, కానీ టీ ట్వంటీ ఫార్మాట్లో మనోడు పర్మనెంట్ మెంబరు. అయితే ఇప్పుడు ఆ తిలక్ వర్మనే న్యూజిలాండ్ తోటి జరగబోయే ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ నుండి తప్పుకున్నాడు అన్నమాట. ఫస్ట్ మూడు టీ ట్వంటీ మ్యాచ్లు మనోడు తప్పకుండా ఆడడు అని చెప్పేసింది bcci. ఆ తర్వాత మిగిలిన రెండు టీ ట్వంటీ మ్యాచ్లకు మనోని ఫిట్నెస్ను బట్టి ఆడతాడో లేదో అని డౌట్ అని చెప్పింది అన్నమాట. అయితే ఇప్పుడు తిలక్ వర్మ తప్పుకున్నాడు కాబట్టి ఆ స్థానంలో ఎవరు రావాలి అనేది పెద్ద ప్రశ్నగా మారింది బీసీసీఐకి. ఫ్యాన్స్ కూడా తిలక్ వర్మ స్థానంలో ఎవరు వస్తే బాగుంటుందని చాలా చర్చించుకుంటున్నారన్నమాట. అయితే మనం కూడా ఈ విషయం పైన కనుక మనం మాట్లాడుకుంటే ఫస్ట్ చాయిస్ బీసీసీఐకి తిలక్ వర్మ స్థానంలో ఎవరు అంటే shreyas iyer. అవును, shreyas iyer ప్రజెంట్ ఫుల్ ఫామ్లో ఉన్నాడు, ఫిట్నెస్ తోటి కూడా ఉన్నాడు. ఆస్ట్రేలియా సిరీస్లో ఇంజురీ అయిన తర్వాత ఇప్పుడు న్యూజిలాండ్ సిరీస్ తోటి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్నమాట. ప్రజెంట్ విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడుతూ ఉన్నాడు. అందులో తన ఫిట్నెస్ను ప్రూవ్ చేసుకున్నాడు ఆల్రెడీ shreyas iyer. కాబట్టి ఖచ్చితంగా న్యూజిలాండ్ తోటి వన్డే సిరీస్ ఆడతాడు. కాకపోతే గత కొంతకాలంగా శ్రేయస్ అయ్యర్కు టీ ట్వంటీ ఫార్మాట్లో ఛాన్సులు రావట్లేదు. అయితే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో shreyas iyer ఎటువంటి ఫామ్లో ఉన్నాడు అనేది మనం అందరం చూసినాం. టీ ట్వంటీ క్రికెట్లో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అదేవిధంగా తర్వాత జరిగిన డొమెస్టిక్ టోర్నీలలో కూడా సూపర్ పర్ఫార్మెన్స్ చేసిన అన్నమాట అయ్యరు. అయినా కూడా మనకి team india టీ ట్వంటీ స్క్వాడ్లో ప్లేస్ అనేది లభించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే T twenty squad full packed అయిపోయి ఉన్నది. అందులోని shreyas iyer ఒకవేళ ఆడితే వన్ డౌన్లో ఆడతాడు లేదా టూ డౌన్లో ఆడతాడు. అయితే ఇప్పుడు అదే పొజిషన్ అనేది తిలక్ వర్మ పోవడంతో ఖాళీ అయింది. తిలక్ వర్మ కూడా సేమ్ అయితే అప్పుడప్పుడు వన్ డౌన్లో వస్తాడు లేదంటే టూ డౌన్లో వస్తాడు. సేమ్ పొజిషన్ కాబట్టి ఇప్పుడు శ్రేయస్ అయ్యర్కు టీ ట్వంటీ స్క్వాడ్లో కూడా ఎంట్రీ ఇచ్చేందుకు ఛాన్స్ అనేది ఉన్నదన్నమాట. మరి సెలెక్టర్లు మనోని సెలెక్ట్ చేస్తారో చేయరో తెలియదు. ఆసియా కప్లో శ్రేయస్ అయ్యర్ను సెలెక్ట్ చేయనప్పుడే చాలా వివాదం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బీసీసీఐని తప్పు పట్టారు. అయితే ఇప్పుడు క్లియర్గా ఛాన్స్ ఉండి కూడా అయ్యర్ని సెలెక్ట్ చేయకపోతే మాత్రం bcci పైన ఇంకా విమర్శలు వచ్చే ఛాన్సులు అనేటివి ఉన్నాయన్నమాట. అయినా కూడా bcci మనోని సెలెక్ట్ చేస్తుందో చేయదో అనేది గ్యారంటీ లేదు. ఒకవేళ శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోతే ఆ పొజిషన్లో ఇంకెవరు వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే ఇంకో team india యంగ్ ప్లేయర్ అయిన riyan parag. అవును, riyan parag ఈ మధ్యకాలంలో team india టీ ట్వంటీ స్క్వాడ్లో మెంబర్గా ఉంటా ఉన్నాడు. మనోడు వస్తా పోతూ వస్తూ పోతూ ఉన్నాడు, కానీ team india స్క్వాడ్లో మనోడు కూడా భాగంగానే ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనోనికి వరల్డ్ కప్ స్క్వాడ్లో చోటు అనేది లభించలేదు. కాకపోతే న్యూజిలాండ్ స్క్వాడ్లో ఇప్పుడు తిలక్ వర్మ లేడు కాబట్టి రియాన్ పరాగ్కు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే మనోడు మెయిన్గా ఫోర్త్ పొజిషన్లోనే బ్యాటింగ్ చేస్తాడు. అక్కడనే తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు రాజస్థాన్ రాయల్స్కు.
రెండు వేల ఇరవై నాలుగులో రాయల్స్ తరపున అదరగొట్టిన తర్వాతనే మనోడు team india టీ ట్వంటీ స్క్వాడ్లోకి ఎంట్రీ ఇచ్చిండు. team india తరపున కూడా పర్లేదు, బాగానే రాణించిండనమాట. అయినా కూడా team india స్క్వాడ్ అనేది ఫుల్ ప్యాక్డ్గా ఉండేసరికి riyan parag కూడా ఎక్కువ ఛాన్స్లు అనేవి రావట్లేదు. కానీ మనోడు టీ ట్వంటీ జట్టును సెలెక్ట్ చేసిన ప్రతిసారి బెంచ్ పైన చర్చల్లోకి వస్తాడన్నమాట. అందుకే ఇప్పుడు తిలక్ వర్మ లేడు కాబట్టి ఒకవేళ శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోతే రియాన్ పరాగ్ను సెలెక్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటా ఉన్నా. దానికి తోడు మన Gambhirకు బాగా ఆల్రౌండర్లు అంటే పిచ్చి కాబట్టి riyan parag కూడా ఆల్రౌండరే. మనోడు అవసరమైతే ఒక రెండు ఓవర్లు బౌలింగ్ కూడా చేయగలుగుతాడు కాబట్టి riyan parag నా పొజిషన్కి సెలెక్ట్ చేస్తారు కావచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. ఒకవేళ riyan paragను కూడా సెలెక్ట్ చేయకపోతే ఇంకెవరిని సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది అంటే అవును, rishabh pant. ఈ మధ్య కాలంలో అసలు rishabh pant వైట్ బాల్ ఫార్మాట్లో కనిపించడమే లేదు. మనోడిని జస్ట్ టెస్ట్ ఫార్మాట్కే పరిమితం చేసేసారు. కాకపోతే ఎవ్వరూ ఊహించని విధంగా వన్డే సిరీస్ జరుగుతూ ఉన్నది కదా, ఈ వన్డే సిరీస్కు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా రిషబ్ పంత్ను సెలెక్ట్ చేసిర్రు. కాబట్టి ఈ టీ ట్వంటీ స్క్వాడ్కి కూడా మనోడిని సెలెక్ట్ చేసిన ఆశ్చర్యపోనవసరం లేదు. కాకపోతే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనోడు చాలా దారుణంగా ఫ్లాప్ అయింది అన్నమాట. ఒక లాస్ట్ మ్యాచ్లో మాత్రం సెంచరీ కొట్టి అదరగొట్టి తన కంబ్యాక్ అనేది నిరూపించుకున్నాడు. కానీ లీగ్ మొత్తం చాలా దారుణంగా పర్ఫార్మెన్స్ చేసిండు. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో పర్వాలేదు అనిపిస్తూ ఉన్నాడు. అందుకే మనోడిని వన్డే ఫార్మాట్కి సెలెక్ట్ చేసిర్రు. కానీ టీ ట్వంటీ ఫార్మాట్కి సెలెక్ట్ చేస్తారా అంటే డౌట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ జట్టులో ఇద్దరు వికెట్ కీపర్లు ఉన్నారు, ఇషాన్ కిషన్ అదేవిధంగా sanju Samson. వీళ్ళిద్దరు కాకుండా ఇంకో వికెట్ కీపర్ని తెస్తారా అంటే rishabh pant మామూలుగా ఫిఫ్త్ పొజిషన్లో బ్యాటింగ్ చేస్తాడు, లేదంటే సిక్స్త్ పొజిషన్లో బ్యాటింగ్ చేస్తాడు team india కి వచ్చేసరికి. కాకపోతే ఇక్కడ ఫోర్త్ పొజిషన్ ఓపెన్ ఉన్నది, ఆ పొజిషన్లో మనోడు ఐపీఎల్లో బ్యాటింగ్ చేస్తాడు కాబట్టి మనోడిని తీసుకొచ్చి ఇక్కడ team india కు ట్రై చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఒకవేళ riyan parag కాకపోతే రిషబ్ పంత్ను సెలెక్ట్ చేస్తారు కావచ్చు అని అనుకుంటా ఉన్నా. అయితే ఇప్పుడు తిలక్ వర్మ పొజిషన్లో ఎవరు ఆడతారు అనేది ఎందుకంత కీలకమైందంటే tilak varma ప్రజెంట్ న్యూజిలాండ్ తోటి టీ ట్వంటీ సిరీస్ మ్యాక్సిమం ఆడాడు కాబట్టి ఆ పొజిషన్లో ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఆడే ఛాన్స్ అనేది లభిస్తుంది team india లో. కానీ ఆ తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ఉన్నది, ఆ వరల్డ్ కప్ వరకు ఓకే తిలక్ వర్మ పూర్తి ఫిట్నెస్ సాధించి స్క్వాడ్లోకి వస్తాడు అనుకుందాం. ఆ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేసిన వాళ్ళని పక్కన పెడతారు అనుకుందాం. కాకపోతే ఈసారి మన bcci ఏం చేసిందంటే వరల్డ్ కప్ కోసం ఓన్లీ ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్ను మాత్రమే ప్రకటించింది, స్టాండ్ బై ప్లేయర్లను ప్రకటించలేదు. దానికి వాళ్ళు ఏం కారణం చెప్పారంటే వరల్డ్ కప్ మన ఇండియాలోనే జరుగుతున్నది కాబట్టి ఏ ప్లేయర్ కన్నా ఇంజురీ అయితే ఇమీడియట్గా ఇంకో ప్లేయర్ని మనం జట్టు దగ్గరికి రప్పించగలుగుతాం, అందుకే మేము స్పెషల్గా స్టాండ్ బై ప్లేయర్లను ప్రకటించలేదు అని చెప్పింది. అయితే ఇప్పుడు వాళ్ళు ప్రకటించకపోయినా కూడా తిలక్ వర్మ పొజిషన్లో ఈ న్యూజిలాండ్ టీ ట్వంటీ సిరీస్కు ఏ ప్లేయర్ని అయితే సెలెక్ట్ చేస్తారో ఆ ప్లేయర్ తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్లో స్టాండ్ బై ప్లేయర్గా పక్కా ఫస్ట్ పొజిషన్లో ఉంటాడు. ఒకవేళ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మళ్ళీ ఏ ప్లేయర్కైనా ఏదైనా ఇంజురీ అయినా లేదు అనుకుంటే అనుకోకుండా ఏదైనా సమస్య వచ్చినా కూడా ఇప్పుడు తిలక్ వర్మ పొజిషన్లో ఏ ప్లేయర్ అయితే ఆడతాడో ఆ ప్లేయర్ని తప్పకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్కు పిలిపించి ఆడిపిస్తారని నేను అనుకుంటా ఉన్నా. అందుకే ఇప్పుడు తిలక్ వర్మ స్థానంలో ఎవరు ఆడతారు అనేది team india తో పాటు ఆ ప్లేయర్కి కూడా చాలా కీలకంగా మారబోతుందనేది నా ఒపీనియన్. అయితే మీరేమనుకుంటా ఉన్నారు, తిలక్ వర్మ స్థానంలో న్యూజిలాండ్ తోటి టీ ట్వంటీ సిరీస్కు ఎవరిని సెలెక్ట్ చేస్తే బాగుంటుంది? శ్రేయస్ అయ్యర్నా, రిషబ్ పంత్నా, వీళ్ళిద్దరిని కాకుండా riyan paragనా? ఈ ముగ్గురు ప్లేయర్లు కాకపోతే ఇంకా వేరే ఏ ప్లేయర్ అయినా సెలెక్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారా? tilak varma స్థానంలో ఎవరు ఆడితే బెటర్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.